Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. మనం ఇప్పటివరకు నగరపాలక సంస్థ వారి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన 3 నెలల్లోనే శిథిలావస్థకు చేరుకోవడం చూసాం. కానీ అంతకంటే అద్భుతమైన నిర్మాణ దశలోనే, అంటే నిర్మాణం అయిపోయింది, ఇంకా పెయింట్లు అవి వేయాలి, ఈ దశలోనే శిథిలావస్థకు చేరుకున్న ఒక చిన్ని అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఇక్కడ చూశారుగా, ఇది ఇక్కడ పరిస్థితి. ఖచ్చితంగా ప్రజల నుండి ఒక విపరీతమైన అభ్యర్థన వస్తుంది. అదేమిటంటే, ఈ నిర్మాణాన్ని పర్యవేక్షించిన అధికారులకి ఖచ్చితంగా లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం కల్పించాలని, అటువంటి అధికారులను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయకుండా ఇక్కడే ఉంచితే rajahmundry నగరం చారిత్రాత్మక నగరంగా ఇప్పటివరకు పిలుచుకుంటున్నాం, చరిత్రహీన నగరంగా మారుతుందని ప్రజలు ఈ సందర్భంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. చూసారుగా పరిస్థితి, ఇది నిర్మాణ దశలోనే ఉంది. ఇంకా మహా అయితే 15 రోజులు 20 రోజులు అవుతుంది ఇది నిర్మాణం పూర్తయి, అప్పుడే ఈ పరిస్థితి. సో ఇటువంటి అద్భుతమైన అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారికి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం కల్పించి rajahmundry నుంచి కదలకుండా ఇక్కడే ఉంచేలా చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.